ప్రస్తుత పోటీ ప్రపంచంలో రోజురోజుకు చదువుల్లో ర్యాంకులు, మార్కులే ప్రాధాన్యంగా మారిపోయాయి. చిన్నారులు ఎక్కువ సమయం పుస్తకాలతో పాటు టీవీలు, మొబైల్ ఫోన్లకి అతుక్కుపోతుండటంతో వారి మెదళ్లలో ఊహాశక్తి, సృజనాత్మకత తగ్గిపోతోంది. నల్గొండకు చెందిన విద్యార్థులు అందుకు భిన్నంగా సమ్మర్ క్యాంప్లో పాల్గొని తమ ప్రతిభకు పదును పెట్టుకున్నారు.
ఏడాది పొడవునా పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులు వేసవి సెలవుల్లో సమ్మర్ క్యాంపుల ద్వారా ఎన్నో కొత్త నైపుణ్యాలు నేర్చుకున్నారు. నల్గొండకు చెందిన విద్యార్థులు సంప్రదాయ నృత్యాల్లో శిక్షణ పొంది ప్రసిద్ధ ఆలయాలు, సాంస్కృతిక కళావేదికలపై ప్రదర్శనలిస్తూ ప్రశంసలందుకుంటున్నారు. నలభై రోజులుగా కూచిపూడి, భరతనాట్యం, కోలాటంలో తర్ఫీదు పొందారు. వారిలో కొందరు రెండేళ్లుగా నిత్య సాధన చేసేవారు ఉన్నారు. గత పదిహేనేళ్ల క్రితం రమేష్ నృత్యంలో శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. ఓ జట్టుగా పలుచోట్ల సాంస్కృతిక కళావేదికలపై ప్రదర్శనలిచ్చి ప్రేక్షకాదరణతో పాటు ప్రముఖుల ప్రశంసలు అందుకున్నారు. వేసవి సెలవుల్లో భరతనాట్యం శిక్షణ ఎంతో ఉపయోగపడిందని పలువురు విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమలో ఆత్మస్థైర్యం పెరిగిందని, చాలా ఉత్సాహంగా ఉన్నామని చెబుతున్నారు.
ఇక్కడ నేను చాలా నేర్చుకుంటున్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నాను కూచిపూడి నేర్చుకుంటున్నందుకు. చాలా బాగా నేర్పిస్తారు సార్. చాలా ప్రాక్టీస్ చేస్తాము మేము. ఇంకా అడుగులు ఇంకా చాలా నేర్చుకున్నాము. సార్ ఒక సాంగ్ కూడా నేర్పించారు, అదిగో అల్లదిగో సాంగ్.
కూచిపూడితో పాటు కోలాటం, ఇంకా భగవద్గీత శ్లోకాలు అలాంటివి చాలా నేర్పిస్తున్నారు. ఇక్కడ నేర్చుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
క్లాసికల్ డాన్స్ వచ్చినప్పటి నుంచి నేను చాలా బాగా చదువుతున్నాను. ఈ డాన్స్ వల్ల నేను చాలా యాక్టివ్గా కూడా ఉన్నాను. ఈ డాన్స్కి వెళ్ళడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది.
భరతనాట్యం వంటి సంప్రదాయ నృత్యాలపై సమాజంలో సముచిత స్థానం లభిస్తోందని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఆచార వ్యవహారాలను చిన్నారులకు తెలియజేసేందుకు ప్రత్యేక శిక్షణ ఇప్పించినట్లు వారు తెలిపారు.
మా పాపలో చాలా మార్పు వచ్చిందండి. డా ఇంతకుముందు ఫోన్ ఎక్కువగా చూసేది, ఇంట్లో ఇప్పుడు కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటుంది. తర్వాత వచ్చేసి డాన్స్ నేర్చుకోవడానికి సుముఖత చూపిస్తుంది. తనకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. Thanks to Ramesh sir.
Last year నుంచి మా పాపని ఇక్కడికే పంపించడం జరిగింది. సార్ వాళ్ళ ప్రోత్సాహం వల్ల ఇప్పటికీ త్రీ ఫోర్ ప్రోగ్రామ్స్ కూడా టెంపుల్స్లలో చేయడం జరిగింది. కోలాటం అండ్ మహనీయుల గురించి గొప్ప గొప్ప విషయాలు చెప్పడము, అలాగే రోజు భగవద్గీత శ్లోకాలు చెప్పడం కూడా జరుగుతుంది. పిల్లలు చాలా మానసికంగా, శారీరకంగా కూడా చాలా ఆనందంగా ఉండగలుగుతున్నారు.
నేను వన్ మంత్ నుంచి కోలాటం నేర్చుకుంటున్నాను. ఇది నేర్చుకోవటం వల్ల ఎంతో మంది మహిళలకి శారీరకంగా, మానసికంగా ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే మనం ఎలాంటి వర్క్నైనా చేయగలమనే సామర్థ్యం కూడా పెంపొందుతుందని నా ఎక్స్పీరియన్స్ ద్వారా నేను చెప్పగలుగుతున్నాను.
భరతనాట్యం వంటి సంప్రదాయ నృత్యాలపై చిన్నారులు, తల్లిదండ్రులు మక్కువ చూపడంతో పదిహేనేళ్లుగా శిక్షణ ఇస్తున్నట్లు నృత్య శిక్షకుడు రమేష్ చెబుతున్నారు. నాట్యశాస్త్రం ద్వారా ఆధ్యాత్మిక భావనలు పెంపొందించడం సహా పురాణ ఇతిహాసాలపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. కూచిపూడి, భరతనాట్యం, కోలాటంలో శిక్షణ ఇస్తున్నట్లు రమేష్ తెలిపారు.
ఇప్పటి వరకు నేను పదిహేను సంవత్సరాల నుంచి నేర్పిస్తా ఉన్నాను. దేవాలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు మాత్రమే నేను నేర్పించినటువంటి విద్యను ఆ యొక్క భగవంతునికి సమర్పించడం జరుగుతున్నది. ఎన్నో రకాల కార్యక్రమాలు చేయించడం జరిగింది. గవర్నర్ ప్రోగ్రాంలో కావచ్చు, రాష్ట్రపతి ప్రోగ్రాంలో కావచ్చు, మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి బాలభవన్లో కూడా, నల్గొండలో కూడా ఎన్నో ఇతర ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొన్న కొత్తగా నిర్మాణమైనటువంటి పద్దెనిమిది అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానంలో భారీ పెద్ద ఎత్తున శోభాయాత్ర కూడా మా యొక్క కోలాట బృందం చేత నిర్వహించడం జరిగింది.
భవిష్యత్తులో సమ్మర్ క్యాంప్లో పాల్గొని మరిన్ని అంశాల్లో శిక్షణ పొందుతామని విద్యార్థులు చెబుతున్నారు.